ఎంత మాత్రం సమయం వృధా చేయకూడదని వాక్యం సెలవిస్తుంది కదా. కాబట్టి ఇంకా నువ్వు ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకుంటూ ఎందుకుంటున్నావు? కాలక్షేప భక్తి ఎందుకు చేస్తున్నావు నువ్వు? ఒకసారి ఆలోచించు. ప్రభు నీతో ఈరోజు సూటిగా మాట్లాడుతున్నారు. కాబట్టి అనవసరమైన మాటలు ఇప్పటికైనా సరే వదిలేసి, వాళ్ళ గురించి వీళ్ళ గురించి నీకు మాటలు అనవసరం. కేవలం ప్రభు గురించి మాట్లాడుతూ ఆయన పనిచేసే వ్యక్తిగా నీవు ఉండు. మరి ఎందు నిమిత్తం దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ నిన్ను హెచ్చరిస్తున్నాడు. నీలో మార్పు రావాలి. ఎందుకంటే మారాలని ప్రభు కోరుకుంటున్నాడు. మరి దిద్దుబాటు నాకు అసహ్యమని నీవు అనుకోకుండా ప్రభు నీతో మాట్లాడుతున్న ఈ సమయంలోనే నీ ఆలోచనలో, హృదయంలో మార్పు తెచ్చుకో, నీ ప్రవర్తనలో మార్పు తెచ్చుకో. ముసలమ్మల వల్ల అక్కడ ఇక్కడ కూర్చుని వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు మాట్లాడుకుంటూ కాలక్షేపం చేసుకుంటూ సమయాన్ని వృధాగా గడిపేస్తే ప్రభు దగ్గర ఒకరోజు నువ్వు లెక్క చెప్పవలసి వస్తుంది. కాబట్టి కాలక్షేపం చేసే ఆ ఆ విధమ విధానాన్ని విడిచిపెట్టి నీవు క్రీస్తు కోసం బ్రతికే విధానంలో ముందుకు సాగు. ఇప్పటికైనా ముసలమ్మ ముచ్చట్లు విడిచిపెట్టి ప్రభువుకు ఉపయోగపడే విధంగా నీ జీవితాన్ని కొనసాగించు. ఆమేన్.